హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఇది ఫ్రైడే రోజు వ్లాగ్ ఫ్రెండ్స్. సో ఫ్రైడే ఇంకా పొద్దున్నే లేసాను. పొద్దున్నే లేసేసి మొహం కడుక్కొని చాయ్ తాగిన. ఫస్ట్ అయితే చాయ్ తాగేసిన. చాయ్ తాగినాక ఇంకా బయటికి వెళ్ళి ఫస్ట్ వాకిలంతా ఊడ్చేసాను. వాకిలంతా ఊడ్చేసి ఇంకా స్నానం చేసేసుకొని ఇంకా పూజ చేసేసుకున్నాను. సో పూజ అయిపోయింది. పూజ కాగానే ఇంకా పిల్లలకు టిఫిన్ రెడీ చేసేది ఉంటుంది. సో పిల్లలకైతే మళ్ళీ అదే జ్యూస్ అడిగారనమాట వాళ్ళు. సో పైన తులసి చెట్టు మాకు పైన టెర్రస్ పైన ఉంటుంది అనమాట. మొత్తం విరిగిపోయింది, తీసేయాలి తులసి చెట్టుది మొత్తం కుండి తీసేస్తాను, వేరేది పెడతా. ప్రస్తుతానికైతే అదే పెట్టి పూజ చేస్తున్నాను. పైన ఇలా పెడతానమాట. గాలికి మొత్తం పోతూ ఉంది, విపరీతమైన గాలి వస్తుంది పైన. సో ఇంకా పిల్లలకైతే నేను మళ్ళీ అదే అరటిపండు జ్యూస్ ఇచ్చాను. మా పిల్లలకు ఒకటి ఏదైనా చేస్తామనుకోండి మళ్ళీ కంటిన్యూగా అదే కావాలంటారు. జ్యూస్ ఇచ్చేసాను అరటిపండు, ఇంకా ఏంటి బెల్లము పాలు పోసి కొంచెం సోంపు వేసి ఇచ్చాను వాళ్ళకి. అదే జ్యూస్ తాగేసారు పిల్లలు. సో ఇక్కడ చెక్ చేసుకుంటున్నాను, మంచిగా కనిపిస్తుంది, క్లియర్గా వస్తుందని. ఇక్కడ బెండకాయలు కోసి పెట్టుకున్నాను, ఉల్లిగడ్డ కోసి పెట్టు. మనం కాస్త పొద్దున్నే లేచి మనం పూజ చేసుకొని మళ్ళీ పిల్లలకి అన్నీ రెడీ చేసామనుకోండి, ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే మనసుకు ఒక ప్రశాంతంగా అనిపిస్తుంది. సో ఇంకా ట్రైపాడ్ అక్కడి నుంచి ఇక్కడ, ఇక్కడి నుంచి ఇక్కడ తీసి పెడుతూ ఉండాలి ఊరికే నేను ట్రైపాడ్ని మాత్రము. సో ఇంకా అన్నం పెట్టాను అక్కడ, చెయ్యి కాలింది నాకైతే. అన్నం కూడా వండేసాను. అన్నం వండేసి ఇక్కడ ఇంకా నేను బెండకాయ ఉల్లిగడ్డ అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇవాళ బెండకాయ కర్రీ వండుతాను. సో నేను మొన్న పచ్చడి నూరింది, పచ్చడి బాగా నచ్చింది మా పిల్లలకు. పచ్చడి అయితే ఎక్కువ క్వాంటిటీ నూరుకున్నాను. ఆ పచ్చడి కూడా బాగానే ఉంది, ఫ్రిడ్జ్లో పెట్టాను. మా పిల్లలు పచ్చడే కావాలంటున్నారు. చాలా బాగుంది పచ్చడి అయితే. నేను రోట్లో రుబ్బాను కదా, చాలా టేస్ట్గా ఉండే అదే పచ్చడి ఉండే. నాకు ఇట్లా వీలు ఉన్నప్పుడల్లా నేను పూజ చేసుకుంటాను పొద్దున్నే లేచి. ఎట్లాగో మాకు మంచినీళ్ళు నాలుగింటికే వస్తాయి కాబట్టి ఇంకా తొందరగా పని అయిపోతుంది. సో పొద్దున్నే ఇంకా స్నానం చేసేసుకొని మనం ఒక్కసారి పూజ చేసుకున్నాం తర్వాత పిల్లలకు పంపించినాం అనుకోండి, ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే అంత బాగా అనిపిస్తుంది. అర్లీ మార్నింగ్ పూజలు చేయ మాకేంటంటే ఐదు ఐదింటికి నల్ల బంద్ అయిపోతుంది. నల్ల బంద్ అయిపోయినాక ఇంకా బట్టలు అయిపోతాయి, నీళ్ళు తాగడానికి కూడా పట్టేసుకుంటాం అనమాట. ఇంకా స్నానం చేసుకోవడం. ఇంకా ఇక్కడ ఇంకొకటి ఏంటంటే మాకు మంచినీళ్ళు పైన ట్యాంక్ నిండింది అనుకోండి, ఒకసారి నీళ్ళు వస్తే మా ఇంటి ముందరికే పడతాయి నీళ్ళని. ముందర పైనుంచి కిందికే వస్తాయి, టెర్రస్ పైనుంచి ముందుకే పడతాయి, గేటు ముందర పడతాయి అన్నమాట. ఇంకా ముగ్గు వేయాలంటే చాలా టైం పట్టిద్ది నాకు.
ఒక్కోసారి ముగ్గు ఏమో పూజ అయినాక వేస్తాను, ఒక్కోసారి ఏమో నీళ్లు పడకపోతేనే పైనుంచి కింద కారకపోతేనేమో ముందే ముగ్గు వేసేస్తాను. అట్లా నాకు ముగ్గు కాడనే కొంచెం లేట్ అయిపోతుంది, ఎందుకంటే నాకు పైన నీళ్ళు నిండితే కష్టం అవుతుంది, నీళ్ళని వచ్చేది ముందుకే. అందుకే పైన టెర్రస్ది వేరే సైడ్ పెడతాం నీళ్ళు పోయేది. సో ఇక్కడ కర్రీ కర్రీ చేస్తున్నాను. ట్రైపాడ్ ఇక్కడ నుంచి అక్కడ, అక్కడి నుంచి ఇక్కడ పెట్టాల్సి వస్తుంది. కొద్దిగా ప్లాట్ఫారం చిన్నగా ఉంది కాబట్టి ఇక్కడ కూడా చెప్పాను అనమాట, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఒక్కోసారి వీడియో ఆఫ్ అయిపోతుంది ఎందుకో మరి, ఆ వీడియో ఆఫ్ అయిపోతూ ఉంది. రెండు ఎన్నోసార్లు కింద పడింది, ట్రైపాడ్ నుంచి ఫోన్ కింద పడింది అనమాట. చాలాసార్లు పడింది నాది. చాలా ఎన్ని అంటే అన్ని బ్రేకులు ఉన్నాయి స్క్రీన్ షాట్కి అయితే, ఫోన్ స్క్రీన్ షాట్లో పైన. ఇక్కడ పాలు కూడా వేడి అవుతుంది, ఇంకా కర్రీ కూడా పెట్టేశాను, చూపిస్తాను. కాస్త మనం కొద్ది కొంచెం ఇప్పుడు ఎండ ఎండ వస్తుంది కదా, కాస్త మనం పొద్దున్నే లేసామనుకొని తొందరగా చేసేసుకుంటే, పూజ అయిపోయినాక వంట చేసుకుంటే అదొక ప్రశాంతంగా అనిపిస్తుంది, ఒక రిలాక్స్గా, అంటే ఎట్లా అనిపిస్తుంది, ఒక హ్యాపీనెస్గా ఉంటుంది. అబ్బా పూజ అయిపోయింది, ఇంకా మనం వేరే పని చేసుకోవాలి, నాకై నాకు అట్లా అనిపిస్తుంది. తొందరగా పూజ చేసుకుంటే మళ్ళీ వంట పని చేసుకోవచ్చు. ఎందుకంటే మాకు దేవుడి రూమ్ సపరేటే ఉంటాయి, అన్నీ ఊడ్చేసేసుకుంటాను, తుడిచేసుకుంటాను. ఇంకా పిల్లలు బెడ్రూమ్లో వంటారు, ఇంకా హాల్లో గిట్ట అన్నీ క్లీన్ చేసేసుకుంటాను. చేసేసుకొని ఇంకా స్నానానికి వెళ్ళిపోవడమే, తొందరగా పూజ అయిపోతుంది అనమాట. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. నాకు ఒకటి ఒకటే చెప్తాను ఇక్కడ ఏంటంటే, మనం కాస్త ఒక రెండు గంటల ముందు మనం లేసామనుకో, పిల్లలు పోకముందు రెండు గంటల ముందు లేసామనుకోండి, మనకు పనులన్నీ తొందరగా పూజ అయిపోతుంది, పనులు కూడా తొందరగా అయిపోతాయి, ఏ హడావుడి ఉండదు. నైట్లోనే క్లీన్ చేసుకుంటాం, బాసనలన్నీ కడిగి పెట్టుకుంటాము, కూరగాయలు కోసి పెట్టేసుకుంటాము, కొన్ని కోసుకుంటాం కొన్ని కోసుకోము. ఒలిసేటైతే రాత్రి ఒలిసి పెట్టేసుకుంటాము. కాస్త తొందర లేసామనుకోండి, నాకు ఒక ఫైవ్ ఓ క్లాక్ లేసినా పర్వాలేదు, నాకు తొందరగా అయిపోతుంది, పూజ కూడా అయిపోతుంది, ఇక్కడ పిల్లలకు లంచ్ కూడా రెడీ చేసేస్తాను. ఆ విండో చూ విండో చూపిస్తున్నాను. ఆ విండో ఎదురుగానే మా వంటగది ఉంటుంది, దుమ్మంతా పడుతూ ఉంటుంది అక్కడి నుంచి. సో చాలా చెప్పాను అక్కడ, కానీ అంత డిస్టర్బెన్స్ వల్ల నేను ఏమీ మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఎంతకన్నా మాకు ఇక్కడ పని అవుతుంది. ఇప్పుడు కూడా నేను వాయిస్ ఓవర్ ఇస్తప్పుడు కూడా మీకు డిస్టర్బెన్స్ వస్తుంది, అంటే సౌండ్ వస్తుంది మీకు.
సో ఇక్కడ ఏంటంటే నేను వెన్న రోజు పాల మీది పెరుగు మీద మీగడ తీసి పెట్టాను అన్నమాట. మీగడ అంతా తీసి పెట్టేసినంటే తీసి ఇవాళ నెయ్యి తయారు చేద్దామని నెయ్యి ఇంకా నెయ్యి తయారు చేద్దాం అనుకున్నాను. అందుకే మొత్తం వెన్నెలంతా తీసేసాను. ఇదేంటంటే మనం పాలు ఫ్రిడ్జ్లో పెడతాం కదా, పైన మాత్రం వెన్న ఇలా వెన్న మొత్తం ఇలా పట్టేసుకుంటుంది అనమాట. పాలు తీసేసినాక అట్లాగే ఉండిపోయింది, అది కూడా క్యాన్లో అట్లానే పెట్టాను. అలా ఇలా అన్నీ తీసి ఒక్క దగ్గర పెట్టేసి ఇంత లవంగా వేసి లవంగా వేసి ఇంకా నెయ్యికి పెట్టేస్తున్నాను. నెయ్యి తీస్తాను. నాకు ఒక ఒక్కోసారి నాకు ఒక హాఫ్ పావు కేజీ నెయ్యి వెళ్తుంది నెలలో నెలలో పావు కిలో నెయ్యి అంతా వెళ్తుంది నాకు. ఒక్కోసారి ఎక్కువ తీస్తాను, ఒక్కోసారి తక్కువ. తొందర తొందరగానే తీసేసి పెట్టేస్తేనే మేము లీటర్ డైలీ లీటర్ పాలు తెచ్చుకుంటాం అన్నమాట, బర్రె పాలు. సో బాగానే వెళ్తుంది. ఇంకా చూడండి కొంచెం నీళ్ళు పోసేసి దాన్ని మొత్తం మజ్జిగలాగా చిల్లేస్తాను. గట్టిగా ఉంటుంది కదా, అట్లా చిల్లేసి దాని పైన పైన మీగడంతా వడగొడతాను. మీగడంతా వడగొట్టేసి ఇంకా నెయ్యికి చేస్తాను. ఇంక ఇదంతా వడగట్టేసినాక నెయ్యి పెట్టే నెయ్యికి కరగనికి పెట్టేస్తాను. అందులో కరివేపాకు కూడా వేయచ్చు, కొంచెం నేను ఇలా లవంగా వేస్తాను, మంచిగా అవుతుంది నెయ్యి, స్మెల్ బాగుంటుంది. ఇంక ఈ మజ్జిగ అనేది ఇంకా మేము తాగేస్తాము. ఇది అంతా వడగొట్టినాక మజ్జిగ ఉంటుంది కదా, మజ్జిగ తాగేస్తాము కొంచెం సాల్ట్ వేసేసుకొని. ఈ బర్రె పాలల్లో అయితే నా మస్తు వెన్న, ఎంత వెన్న అంటే అంత బాగా మలై మలై అంటారు, మలై కూడా బాగా వెళ్తూ ఉంటుంది. జిడ్డు జిడ్డు బాసనలన్నీ అంత మలాయి వెళ్తూనే ఉంటుంది. ఒక్కోసారి అయితే నేనైతే తినేస్తాను కూడా, మలాయి చక్కెర వేసేసుకొని తింటాను నేను నేను ఇష్టంగా తింటాను. కానీ మనం ఒక ఏజ్ వచ్చినాక తినకూడదు మలాయి. నీళ్ళు పోసి ఇప్పుడు మనం ఇలా కవ్వంతో ఇట్లా అన్నాం కాబట్టి అంత మజ్జిగ కిందికి అయిపోతుంది, పైకేమో ఇంకా తేలుతుంది, వెన్న వచ్చేస్తుంది మొత్తం. చాలా అంటే చాలా వెళ్తుంది బాగా వెన్న. మనం ఎక్కువ క్రీమ్ కావాలి, ఫ్రెష్ క్రీమ్ కావాలంటే మనం పాలు తేగానే ఒక నైట్ అంతా పాలు ఇప్పుడు క్యాన్లో తీసుకొస్తాం కదా, క్యాన్లో అట్లనే ఒక నైట్ అంతా పెట్టేసేయాలి, దానిపైన మొత్తం క్రీమ్ ఉండిపోతుంది.
ఇది ఒక గ్లాసుడు వెళ్ళింది అనమాట మజ్జిగ. సో ఇదిగోండి, ఇలా స్టవ్ మీద పెట్టేసి దీంట్లో ఇంకా లవంగాలు వేసేస్తాను. చూసారా ఎంత నెయ్యి వెళ్ళింది. పొద్దున పిల్లలకి నెయ్యితోటి వాళ్ళకి చపాతీలు కూడా చేశాను.